అయితే ముందుగా బొమ్మ బొరుస ఆడుకుంటున్నారు. మరి బొమ్మ బొరుసలో టాస్ గెలిచింది యూపీ యోధాస్ అండ్ రైడ్కి వెళ్ళబోయేది తమిళ్ తలైవాస్.
Ten kabaddi, nine kabaddi, eight kabaddi, seven kabaddi, six kabaddi, five kabaddi, four kabaddi, three kabaddi, two kabaddi, one kabaddi. ఆట అన్లిమిటెడ్.
ఎస్, మొదటి మ్యాచ్ ఇవాళ ఫ్యాంటాస్టిక్ ఫైల్ ఫ్యాంటాస్టిక్ ఫ్రైడేలో ఆట ఆరంభమైపోతుంది. తమిళ్ తలైవాస్ వర్సెస్ యూపీ యోధాస్ ఆట ఆరంభమైంది. సచిన్ రైడ్కి దిగాడు. అక్కడ పట్టడానికి వేటగాళ్ళలాగా రెడీగా వెయిట్ చేస్తున్నారు యూపీ యోధాస్. చాలా ఆకలిగా ఉన్నారు. Right, mister ninety nine point తీసుకొస్తాడా, సేఫ్గా వెనక్కి వచ్చేస్తాడా? Yes, I think he's going safe. Srini,
Yeah, ఇక్కడ ఇద్దరు కోచెస్ కూడా చూడొచ్చు. ఒక వైపు ఏమో జస్వీర్, ఇంకొక వైపు ఏమో సేర్లాదన్ కూడా ఉన్నారు. సో ఇరు జట్లకు కూడా విజయం అనేది ఎంతో అవసరం. ఓ, ఒక అద్భుతమైన ట్యాకిల్ నుంచి easy Escape కావడం జరిగింది భరత్ Hooda.
Raider safe, one point U P Yoddhas. Number four out.
ఇక్కడ చూడొచ్చు, క్లియర్ డాష్ కోసం ప్రయత్నం. అక్కడ మిడ్ లైన్ క్రాస్ అయ్యాడా లేదా, కొంచెం క్లోజ్ కాల్ అన్నట్టు కనబడుతోంది మనకి.
సో పడతారా, పట్టు పడతాడా చూద్దాం. యాక్షన్ అయితే చాలా అద్భుతంగా ఉంది. ఎస్, ఒక మంచి జంప్ కొట్టి పాయింట్ పట్టుకొచ్చేసాడు
Raider safe, one
ఒక
Srini గారు.
point Tamil Thalaivas.
brilliant brilliant అది ఎస్కేప్, అది Jump over the chain.
Number ten out.
చూడ్డానికి చాలా చాలా చిన్నగా ఉన్న రిఫ్లెక్సెస్ మాత్రం అద్భుతంగా ఉన్నాయి నరేందర్ కండోలా. ఇక్కడ చూడొచ్చు, Sumit లాంటి స్ట్రాంగ్ ప్లేయర్ నుంచి ఒక లైన్ లీప్ తీసుకోవడం జరిగింది.
Right.
మంచి escape, one point Tamil Thalaivas.
Srini గారు, ఈ బాడీ లాంగ్వేజెస్ గురించి ఏం చెప్తారు?
Raider safe, bonus plus one point U P Yoddhas.
అంటే winner body language కనబడుతుందా ఇరు పక్షాల్లో?
Number twenty-one out.
Yeah, ఇక్కడ క్లియర్గా ఇనీషియల్ మొమెంటంలో తమిళ్ తలైవాస్ అనవసరమైన తొందరపాటు ట్యాకిల్ కోసం వెళ్ళడం జరిగింది. టాల్ ప్లేయర్కి ఎప్పుడైనా సరే రివర్స్ యాంకిల్ లోడ్ వర్కౌట్ కాదు, అడ్వాన్స్ ట్యాకిల్ అది. Multiple points to Bharat.
Sachin వీర బీభత్సమైన ఆట, దూకుడు, అసలు టాల్ ప్లేయర్స్ కున్న అడ్వాంటేజే వేరు శ్రీని.
యా, క్లియర్గా ప్రతిసారి కూడా అతను అటాక్ జరిగింది. ఎస్, అద్భుతమైన Running hand touch అక్కడ ఇద్దరిని టచ్ చేసి రావడం జరిగింది.
Raider safe. Please, please wait.
Bhavani Rajput తో పాటు రైట్ కవర్ని కూడా టచ్ చేయడం జరిగింది.
Raider safe, one point Tamil Thalaivas.
ఒకే ఒక్క పాయింట్ ఇవ్వడం జరిగింది ఇక్కడ. క్లియర్ రన్నింగ్ హ్యాండ్ టచ్ అక్కడ Bhavani Rajput. Oh, close close call. Maybe Bhavani Rajput చేయ తగిలింది అక్కడ.
సో తమాషా చూస్తే రెండు టీమ్స్ కూడా మంచి ట్యాక్లింగ్ చేస్తున్నారు కానీ రైడ్లు అయితే చేయట్లేదు. అంటే అంటే అంటుండగానే Tackling జరిగిపోయింది శ్రీని.
Raider out. One point Tamil Thalaivas.
Maybe మన Producer మాట విన్నట్టున్నాడు అక్కడ తమిళ తలైవాస్ డిఫెండరు, అందుకే వస్తూ రాగానే శాస్త్రి గారి మాట సత్యమైందబ్బా.
సో ఈ ట్యాకిల్ పాయింట్ ని సెలబ్రేట్ చేసుకుంటుంది Shriram finance. Mister ninety nine ఆ ఒక్కటి పాయింట్ సాధించి ఆటే పట్టేశారే. ఎప్పుడు అయ్యా ఇది?
Raider out. One point U P Yoddhas.
అయ్యయ్యో.
తన స్ట్రెంగ్త్ ఎప్పుడైనా సరే రన్నింగ్ హ్యాండ్ టచ్ అద్భుతంగా జరుగుతుంది. బట్ డీప్గా వెళ్ళాడు, సేమ్ మిస్టేక్ జరిగింది అక్కడ. మరి ఒకసారి యాంకిల్ హోల్డ్ జరిగింది అక్కడ.
Do or die raid.
Yes, ఈ టయానికి మామూలుగా జనరల్గా స్కోర్లు సర్వని రాకెట్లాగా వెళ్ళిపోతాయి, కానీ అటు ఇటు చూస్తుంటే మాత్రం స్కోర్లు పెద్ద కదలట్లా శ్రీని. కొంచెం లో స్కోరింగ్ మ్యాచ్లా అనిపించట్లా మీకు?
యా, ఇరు జట్లు కూడా do or die strategy sorry ఓ మరి ఒక పాయింట్ అక్కడ విశాల్ చహల్.
Raider safe. One point U P Yoddhas. Number one out.
ఒక పాయింట్ అయితే వచ్చింది. నాకు ఎందుకో శ్రీని బాగా డిఫెండింగ్ టెక్నిక్స్ ఎక్కువగా ఉన్న టీమ్స్ రే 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 చూస్తూ చూస్తూనే మళ్ళీ డిఫెండింగ్ <laughs> డిఫెండ్ చేసుకున్నారు, గేటుగా పట్టేశారు.
Raider out. One point Tamil Thalaivas.
Tamil Thalaivas అందువల్లనే ఈ సీజన్లో నంబర్ వన్ డిఫెన్స్ ట్యాకిల్ చేసిన టీమ్గా రికార్డులో ఉంది. బట్ మరి ఒక ankle hold, same place, same person, same skill.
భలే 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 పట్టేశాడబ్బా. పట్టాడంటే మామూలు పట్టు కాదు అసలు, ఆ పట్టు అది ఆ హైలెస్సో హైలెస్సా.
Raider safe. One point Tamil Thalaivas. Number ten out.
Right, ఇప్పుడు సుమిత్ బెంచ్ మీదకి వెళ్ళాల్సిన పరిస్థితి అయితే మనం చూస్తున్నాం అక్కడ. అరే రే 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 అంతంత పొడుక్కాళ్ళు వేసుకొని అయినా కూడా పట్టేసి రే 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 ఏం జరిగింది ఇక్కడ? పాయింట్
భయ్యా, ఈ Team ఎందుకు నంబర్ వన్ ఈ ట్యాకిల్ చూస్తే అర్థమవుతుంది.
Raider out. One point Tamil Thalaivas.
ఎందుకంటే టాల్ ప్లేయర్ని మిడ్ లైన్ దగ్గరగా ఉన్నప్పుడు కూడా బ్యాక్ అవుట్ చేసే విధానం.
తమిళ తలైవాస్ గట్టిగానే పట్టు పడుతున్నారు. తమిళ తలైవాస్ రే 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 జంపింగ్ల మీద జంపింగ్లు చేశాడు, కానీ ఫైనల్గా get out of my mother India అన్నట్టుగా తోసవతలు పడేశారు యూపీ యోధాస్.
Raider out. One point U P Yoddhas.
నితేష్ అద్భుతమైన ఫామ్లో ఉన్నాడు. సో కాబట్టి అక్కడ డీప్గా వెళ్తే అవుట్ అయ్యే ఛాన్స్ ఉంది. Yes, brilliant brilliant chain tackle అది అమీర్ హుస్సేన్ బాస్తాని నుంచి.
Raider out. One point Tamil Thalaivas.
ఏ మాత్రము ఛాన్స్ ఇవ్వలేదు టాల్ రైడర్ అయినటువంటి భవానీ రాజ్పుత్కి.
అసలు
అద్భుతమైన రన్నింగ్ చైన్ అది. అంతే క్విక్ టైంలో సపోర్ట్ కూడా చాలా బ్రహ్మాండంగా రావడం జరిగింది.
Do or die raid.
సచిన్ తవార్ మరి ఒకసారి do or die రైడ్లో తన అదృష్టాన్ని పరీక్షించుకోవడానికి రావడం జరిగింది.
Do or die raid.
చూడాలి ఏం జరుగుతుందో.
ఎస్ మళ్ళీ పట్టేశారు, లపక్కని పట్టేస్తున్నారు. ఏం Tackling మామా, మామూలు tackling కాదయ్యా.
Raider out. One point U P Yoddhas.
ఏం జరుగుతుంది ఇక్కడ?
సో థాయ్ హోల్డ్ నిజంగా బ్రిలియంట్గా జరిగింది. ఎస్, భరత్ హుడ్డా మరి ఒకసారి రన్నింగ్ హ్యాండ్ టచ్ కోసం ప్రయత్నం. మరి ఒకసారి సేమ్ థాయ్ Hold జరిగింది అక్కడ.
Raider out. One point Tamil Thalaivas.
అది నేను చెప్పలే, పొట్టడు నుంచి పొడుగోడు కొడితే పొడుగోడు నుంచి పోచమ్మ కొట్టిందని, అలా పొడుగోళ్ళని మాత్రమే పట్టి లోపల వేస్తున్నారు. అట్లా భరత్ కావచ్చు, సచిన్ కావచ్చు, అడేటమ్మా అంటూనే ఉన్నాం.
Raider safe.
మొత్తానికి ఒక రైడ్లో పాయింట్ సంపాదించారు యూపీ యోధుడు.
Two points U P Yoddhas.
ఒకటి కాదు రెండు Multi ride point ఇది.
Number seven and twenty-one out.
విత్ ఇన్ ఫైవ్ సెకండ్స్లో రైడ్ ఫినిష్ చేయడం జరిగింది. మల్టీ పాయింట్స్ అక్కడ బ్రిలియంట్ బ్రిలియంట్ హ్యాండ్ టచ్ అక్కడ చూడొచ్చు. ఎంత క్విక్ టైంలో పాయింట్ సాధించాడంటే డిఫెన్స్ సెట్ అయ్యే లోపే ఫినిష్ చేయడం జరిగింది.
మనోళ్ళు అలా వెళ్ళిపోతున్నారు. ఆ డే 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 day ఇక్కడ మ్యాచ్ చూడండి, ఇంకొకళ్ళు కూడా అవుట్ చేసుకొచ్చేసాడు మన యూపీ యోధుడు. ఈ దెబ్బతో Tamil Thalaivas ఒక్క మగాడు అన్నట్టుగా ఒక్కడే మిగిలాడు.
Raider safe. One point U P Yoddhas.
బట్ నితీష్ మేబీ ఇక్కడ సబ్స్టిట్యూట్ తీసుకోవాల్సింది యాక్చువల్గా.
నే నేను అనుకుంటే ఉన్నా అది అచ్చొచ్చిన వాస్తు వాళ్ళకి. ఓటర్లు బళ్ళైనాయి, బళ్ళు ఓడలైనాయి, వాళ్ళకి ఆ కోర్టే అచ్చొచ్చింది యూపీ యోధులకి.
Raider out.
అది ఆ ఒక్కడు కూడా అయిపోయాడు. మొత్తానికి ఆల్ అవుట్ అనుకుంటా Srini.
Bonus point Tamil Thalaivas.
Clear all out అది. First all out point to U P Yoddha, one bonus point to Tamil Thalaivas.
All out. One plus two, three points U P Yoddhas.
అది పరిస్థితి. వాళ్ళ బాణం గట్టిగా దింపారు Tamil Thalaivas తల్లో.
All in Tamil Thalaivas.
Yes, tackle చేయడానికే మేము ఉన్నాం అన్నట్టుగా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు వేటగాళ్ళలాగా. అయ్యయ్యయ్య, ఇది సూసైడ్ అంటారు దీన్ని.
Raider safe. One point U P Yoddhas.
Srini, అనవసరం
Number four out.
Yeah చాలా చాలా తొందరపాటు ట్యాకిల్ అది నితీష్ కుమార్ నుండి.
అనిపిస్తుందా?
అనవసరంగా అడ్వాన్స్ ట్యాకిల్ కోసం ప్రయత్నం జరిగింది అక్కడ.
రైట్, ఇక్కడ యూపీ యోధాస్ మరొక అద్భుతమైన ట్యాకిల్ చేసే ప్రయత్నం చేశారు. ఎంత పొడుగుంటే ఏంటి, పట్టేస్తాం అన్నట్టుగా super point.
Raider out. One point U P Yoddhas.
తెగించి ఒక్క పాయింట్ పట్టుకొస్తారా ఎవరన్నా చూస్తున్నాను. Do or die ride కానప్పుడు కూడా ఆ డే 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 day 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 పాకులాడుకుంటూ వెళ్ళి లక్ష్మణ రేఖని టచ్ చేసి పాయింట్ పట్టుకొచ్చాడు మన భవానీ.
Raider safe. One point U P Yoddhas. Number eleven out.
కొంచెము అడ్వాన్స్ ట్యాకిల్ అది. అంత పెద్ద టాల్ రైడర్ని బాక్ లైన్ పైన ట్యాకిల్ చేస్తే చూడొచ్చు ఇక్కడ బాక్ లైన్ పైనే ట్యాకిల్, ఒక్క స్టెప్లో మిడ్ లైన్ రీచ్ అయ్యాడు.
ఎస్, చెడుగుడు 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 ఆడుతూనే పట్టు పడిపోయాడు మన తమిళ తమ్ముడు. ఎప్పుడు అప్ప సార్ మొత్తానికి ప్రేక్షకులు ఆనందాలకి వెళ్ళి విరుస్తున్నాయి అక్కడ.
Raider please.
UP యోధుల సపోర్ట్ మనం అక్కడ గట్టిగా చూడొచ్చు. మరి ఏంటి అక్కడ రెఫరీ డిసిషన్ ఏమైనా కోరారా?
Number ten, please.
Jersey pull జరిగిందా చూడాలి మన ఇక్కడ.
Yes, but jersey pulling number ten.
maybe back hold నుంచి జెర్సీ జరిగినట్టు కనబడతా ఉంది.
Raider out. One point U P Yoddhas.
Back again ఈసారి do or డైతో స్టార్ట్ అయింది రైడ్. యూపీ యోధుడు అక్కడ అవతల పక్క ఇద్దరే తమిళ తలైవాసు. మరి పడతారా? పట్టాడు కానీ ఈజీగా దొరికిపోయాడు. ఈ దెబ్బతోటి all out ప్రమాదంలో పడింది Tamil Thalaivas.
All out. Two plus two, four points. U P Yoddhas.
ఒక బ్రిలియంట్ బ్రిలియంట్ పర్ఫార్మెన్స్ అది భవానీ రాజ్పూత్ నుంచి. తమిళ్ తలైవాస్ డిఫెన్స్ ఇక్కడ అస్సలు ఆపలేకపోయారు తనని.
All in Tamil Thalaivas.
ఎస్, ఇక్కడ మీరు చూడొచ్చు తమిళ్ తలైవాస్ ట్యాకిల్కి తిరిగే లేదు అన్నట్టుగా మళ్ళీ ఇంకొకసారి ప్రూవ్ చేశారు.
Raider out. One point Tamil Thalaivas.
అసలు మడతెట్టేశారు అబ్బాయిని, మామూలుగా కాదు, అంత పొడుగున్న అబ్బాయిని లిటరల్లీ అట్లా మడతెట్టారు చూడండి.
Red.
ఆ చూడండి చూడండి చూడండి, అది
ఎస్, ఒక బ్రిలియంట్ బ్లాక్ అది. టాల్ రైడర్ తను.
కాలం కలిసి రాకపోతే కారు ముట్టుకుంటే రిక్షా అయిపోయిందంట. అలా తమిళ యోధాస్కి లేనిపోని టైంలో ట్యాకిల్ చేసి అరే మళ్ళీ ఈసారి ఆ పని వీళ్ళు చేశారు యూపీ యోధాస్.
Raider safe. One point Tamil Thalaivas. Number twelve out.
Yes, ఒక అడ్వాన్స్ ట్యాకిల్ అక్కడ మోయిన్ పైన, క్లియర్ ఎస్కేప్ అది.
మరొక అద్భుతమైన రైడ్ కోసం వచ్చాడు భవానీ రాజ్పుత్. కాకపోతే తెగింపు కనిపించట్లే ఇక్కడ. తెగింపు, we want తెగింపు. ఎందుకయ్యా మేము థర్టీ ఫైవ్ మార్క్స్ వచ్చేసినాయి, పాస్ అయిపోయాము అని చెప్పి అయినా కూడా ట్రై చేశాడు. అరే రే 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 చూసారా, పాస్ మార్కులు వచ్చినా ఆగట్లేదు మనోడు. ఎన్ని, ఒకటా రెండా
తన స్పీడ్ ముందు మాత్రం అస్సలు తమిళ్ తలైవాస్ డిఫెన్స్ నిలవలేకపోతుంది. ఒకే ఒక్కడు Bharat sorry Bhavani Rajput clear dominance, hand touch కోసం ప్రయత్నం. ఇక్కడ సెల్ఫ్ అవుట్ జరిగింది. తర్వాత tackle Involve అయ్యాడు.
Raider safe.
multiple points.
Two points U P Yoddhas. Number twelve and seven out.
ఇక్కడ మరి ఒకసారి విశాల్ రైడింగ్లో తన లక్నో పరీక్షించుకున్నాడు. బట్ ఇక్కడ మాత్రం క్లియర్గా double thigh Hold జరిగింది.
Raider out. One point U P Yoddhas.
ఎక్కడ కూడా అవకాశం ఇవ్వట్లేదు.
ఏమిటో విషయాలు ఇప్పుడు బెంచ్ మీదకి పోవాల్సిన పరిస్థితి. ఇప్పుడు నలుగురు తమిళ తలైవాస్ ఒక్క చిరుతని పట్టగలరా? పట్టాలి. కనీసం ఓడిపోయినా కూడా పోరాడి ఓడామని చెప్పి అనుకోండి. అదే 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 ఆయన మీద ఎక్కడ పడతాను అని చెప్పి పాపం దూరంగా దూకాడు ఆయన.
Raider safe. Two points U P Yoddhas.
multiple points సాధించడం జరిగింది యూపీ యూపీ వద్ద నుండి.
Number four, nineteen out.
So Akshay Suryavanshi brilliant raid అది. మంచి కిక్ ద్వారా ఎస్కేప్ కాబడ్డాడు. యో స్విమ్మింగ్ పూల్లో డైవ్ చేసినట్టుంది భయ్య.
U P Yoddha challenge three points. Our decision only two points. Please review.
పాయింట్లు రెండు తెచ్చిపెట్టిందా, మూడు తెచ్చిపెట్టిందా? ఒకటి అక్కడ మీరు చూడొచ్చు. ఆ టచ్ చేయడా లేదా, అదే చాలా ఇంపార్టెంట్.
మూడు, ఎస్ క్లియర్గా ముగ్గురు.
Review unsuccessful. Two points. U P Yoddha four and nineteen out. Captain, no more reviews.
Tamil Thalaivas initial stage నుంచి అటాకింగ్ గేమ్ ఆడలేదు. Do or die strategy ఎక్కడ కూడా స్ట్రాటజీలు వ్యూహాలు టోటల్గా ఫెయిల్ కావడం జరిగింది. క్లూలెస్గా కనపడుతున్నారు కోచెస్ కూడా ఇక్కడ.
సాంబార్లో స్పైస్ కొంచెం తగ్గింది Srini.
Match over.
Kachori కాయ కచోరీలా గట్టిగా చేసింది. సో ఈ దెబ్బతోటి విజయం యూపీ యోధాస్ నివారించింది. అన్డౌటెడ్లీ సూపర్బ్ విజయం.